నా పేరు శ్రవంతి, మేము ఉండేది బెల్లంపల్లిలో అండి. నేను 5 ఇయర్స్ నుంచి ఆన్లైన్ బిజినెస్ అయితే చేస్తున్నాను. రీసెంట్లీ ఓన్ స్టాక్ మెయింటైన్ చేస్తున్నానండి. ప్లీజ్ కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే కొత్తగా చేసుకునే వాళ్ళకి నేను ఎక్కడి నుంచి అని నా డీటెయిల్స్ తెలియాలి కాబట్టి చెప్తున్నాను. చాలామంది నన్ను ఇప్పటివరకైతే సపోర్ట్ చేస్తున్నారు, అది అలాగే కంటిన్యూ చేయాలని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంతకుముందు లైక్స్ ఇంకా కామెంట్స్ పెట్టే వాళ్ళందరికీ చాలా చాలా thank you అండి. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తున్నానండి. ఇది ఇలాగే కంటిన్యూ చేయండి ప్లీజ్, నాకు చాలా సపోర్ట్ అవుతుంది మీరు ఇచ్చే కామెంట్స్ ఇంకా లైక్స్ కూడా. ఈరోజు నేను fancy sarees అయితే తీసుకొచ్చానండి మీ ముందుకి. చూడండి ఎంత బాగుందో. బ్లాక్ కలర్ చాలా మందికి ఫేవరెట్ ఉంటుందండి. బ్లాక్కి యాష్ కలర్ బార్డర్ వచ్చింది. ఇదంతా జెరీ వేవింగ్ అండి ఇదంతా. చూడండి బార్డర్ ఎంత బాగుందో. శారీ అంతా కూడా ఇలా వేవింగ్ అయితే వచ్చింది. అన్నీ డిఫరెంట్ అండి. అందులో కలర్స్ మాత్రం అడగకండి, అన్నీ కూడా సింగిల్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది బ్లౌజ్ అండి, బ్రాకెట్ బ్లౌజ్ వచ్చింది టోటల్గా. ఇది మనకు పళ్ళు పాట అండి. శారీ అంతా ఓవరాల్గా ఇలా ఉంటుంది. ఇది కింద బార్డర్ కరెక్ట్, పైకి చిన్న బార్డర్ వచ్చింది. శారీ ఓవరాల్ ఇలా ఉంటుంది. కింద బార్డర్ ఇలా పెద్దగా ఉంది. కాపర్ కలర్ వేవింగ్ అండి ఇదంతా కూడా. చాలా చాలా బాగుంది శారీ. బ్లాక్ అయితే నాకు ఫేవరెట్ కలర్ అండి. శారీ వేర్ చేస్తే ఇలా కనిపిస్తుంది చూడండి. చాలా అంటే చాలా బాగుంది శారీ. ఎవరికైనా నచ్చి ఆర్డర్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన నా నంబర్ వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. 7396810796 అండి. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఇంకా మీకు ఏ శారీ కావాలో అది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఫుల్ అడ్రస్ పెట్టండి, నేము, ఇంకా మీ పిన్ కోడ్, ఇంకా సెల్ నెంబర్ అయితే మస్ట్ అండి. నేను మరీ మరీ చెప్తున్నాను, అడ్రస్ ఫార్మాట్ అయితే కంపల్సరీగా కరెక్ట్ పంపించండి.
ఆల్ ఇండియా కొరియర్ ఫెసిలిటీ అయితే అవైలబుల్ ఉందండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాను. నెక్స్ట్ కలర్ కృష్ణ గ్రీన్, అదే రామా గ్రీన్ అంటారు కదా అది, దానికి బ్లూ కలర్ బార్డర్ అండి. ఎంత బాగుంది ఫినిషింగ్ చూడండి. చాలా స్మూత్గా ఉన్నాయండి శారీస్, చాలా బాగున్నాయి. ఇది సీ గ్రీన్ లాగా ఉందండి, బయట బాగుంది కలర్, ఎగ్జాక్ట్ కలర్ అయితే రావట్లేదు ఫోటోలో. బార్డర్ చూసుకోవచ్చు మీరు, ఇలా ఉంది. పైన బార్డర్ ఇలా చిన్నగా ఉంది. చాలా షైనింగ్గా లైట్ వెయిట్గా ఉన్నాయండి శారీస్. వేర్ చేస్తే ఇలా కనిపిస్తుంది. నెక్స్ట్ రాయల్ బ్లూ కలర్ అండి. పైన ఇలా చిన్న బార్డర్ వచ్చింది. అన్నీ కూడా లైట్ వెయిట్ శారీసే అండి, ఏం కుచ్చుకునేలాగా అట్లా ఏం లేవండి. ఇది బ్లౌజ్ మనకి పళ్ళు పాటు ఇలా వచ్చింది. బ్లూ కూడా చాలా మందికి ఫేవరెట్ ఉంటుందండి. పెద్దగా ఉంది బార్డర్, చాలా బాగుందండి. నెక్స్ట్ ఇది కూడా రామా గ్రీన్ అండి. ఈ బార్డర్ ఎంత బాగుందో ఒకసారి చూడండి. ఇది బ్లౌజ్ పార్ట్ అండి మనకి. పళ్ళు పార్ట్ మ్యాంగోస్ వచ్చి జెరీ వేవింగ్తో ఉంది.
ఈ బార్డర్ అయితే నాకు బాగా నచ్చిందండి. చూసారు కదా కలెక్షన్ ఎలా ఉందో, నాకు ఒక కామెంట్ అయితే చేయండి. నా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి ఇంకా రిలేటివ్స్కి. శారీస్ ప్రైస్ చెప్పడం మర్చిపోయానండి. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్ అంటే ఇండియా పోస్ట్ అయితే చేస్తాను. ఎవరికైనా డిటీడీసీ కావాలంటే మాత్రం 100 రూపీస్ అంటే 50 రూపీస్ ఎక్స్ట్రా పే చేయండి, డిటీడీసీ చేయడం అయితే జరుగుతుంది. ఫ్రీ షిప్పింగ్ కావాలంటే మాత్రం ఇండియా పోస్ట్లోనే చేస్తాను, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీకు పార్సల్ రిసీవ్ అయ్యాక మాత్రం ఓపెనింగ్ వీడియో తీయండి ఒకటి. పార్సల్ అంటే స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ఎలాంటి కటింగ్ కానీ ఎడిటింగ్ కానీ ఉండకుండా చూసుకోండి. అలా అయితే ఐటమ్ ఎక్స్చేంజ్ చేయడం అయితే జరుగుతుంది, ఎనీ డ్యామేజ్ ఉంటే మాత్రం. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. తర్వాత నేను వీడియో తీయడం మర్చిపోయాను అలాంటివి మాత్రం చెప్పొద్దండి, మరీ మరీ చెప్తున్నాను. నో సిఓడి ఆప్షన్ అండి, అందరికీ పేరు పేరున చెప్తున్నాను. మళ్ళీ మెసేజ్ చేసి సిఓడి ఉందా అని మాత్రం మెసేజ్ చేయకండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ అడగకూడదు. Thank you for watching అండి.